ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనము ఎటువంటి సందర్భాల్లో ఎక్కువగా దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలో ఒక మూడు విషయాలు మనం తెలుసుకుందామండి. ఒకటి, మనము ఎక్కువగా కోపంతో ఉన్నప్పుడు. రెండవది, మనము ఎక్కువగా దుఃఖం వేసినప్పుడు లేదా ఏడుపు వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు. మూడోదిగా మనకు భయం వేసినప్పుడు మనం ఎక్కువగా దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలండి. ఈ మూడు పాయింట్స్లలో బైబిల్లో ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకుందామండి. మొదటిగా, ఎక్కువగా కోపం వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలని చెప్పాను కదా. బైబిల్లో ఒక వ్యక్తి ఇదే రీతిగా చేసి ఉన్నాడండి. ఎవరంటే సమూయేలు ప్రవక్త. అయితే సమూయేలు మొదటి గ్రంథంలో ఉంటుందండి. దేవుడు సౌలును రాజుగా నియమించినందుకు పశ్చాత్తాపడ్డాడంటండి. అయితే సౌలు దేవుని చిత్తాన్ని చేయలేదు కాబట్టి దేవుడు అటువంటి ఆలోచన కలిగినాడని చెప్పేసి సమూయేలుకు ఎక్కువగా కోపం వచ్చింది. కోపం వస్తే వెళ్ళి సౌలును చడామడా తిట్టేయడమో లేదా సౌలుని ఇంకొకటి ఏదో అనడమో ఇవి ఏవి చేయలేదండి సమూయేలు. దేవుని సన్నిధిలో మొరపెట్టి భారంగా ప్రార్థన చేసినాడు. హల్లెలూయా. రెండోదిగా, మనకు ఎక్కువగా బాధ వేసినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టాలని చెప్పాను కదా. బైబిల్లో ఒక వ్యక్తి ఇదే రీతిగా చేసి ఉన్నాడండి. ఆయన ఎవరంటే నెహెమ్యా ప్రవక్త. నెహెమ్యా ప్రవక్తకు యెరూషలేముకు కలిగిన దుస్థితి గురించి ఆయనకు వార్త వచ్చినప్పుడు, ఆ యొక్క విషయం ఆయనకు తెలుసుకున్నప్పుడు, నెహెమ్యా మొదటి గ్రంథం, నెహెమ్యా మొదటి అధ్యాయము 4వ వచనంలో ఉంటుందండి. ఈ వార్త గురించి నెహెమ్యా తెలుసుకొని ఎంతో దుఃఖముతో ఏడ్చి ఇంకా కొన్ని దినములు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టాడంటండి. హల్లెలూయా. ఎంత మంచి నిర్ణయం తీసుకున్నాడో కదా నెహెమ్యా ప్రవక్త. ఆ రీతిగా మనం కూడా మన దుఃఖంలో, బాధలో ఎక్కువగా కలిగినప్పుడు వాటన్నిటికంటే ఎక్కువగా మనము దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉందాము. మూడోదిగా, మనకి ఎక్కువగా భయం వేసినప్పుడు దేవుని సన్నిధిలో భారంగా ప్రార్థించేవారిగా ఉండాలండి. ఈ విషయంలో బైబిల్లో ఏ వ్యక్తి ఈ రీతిగా చేసి ఉన్నాడని అంటే యాకోబు గారండి. ఎలా అంటే యాకోబు తన యొక్క సంపదను, తన భార్యను, పిల్లల్ని అందరినీ తీసుకొని తన అన్నని కలవడానికి వచ్చినప్పుడు తన అన్న తనని ఏం చేస్తాడో అనే ఒక భయముతో, వాళ్ళ అన్న ఈయనని చంపడానికి వస్తున్నాడని ఆ యొక్క వార్త తెలిసిన వెంటనే ఎక్కువ భయపడ్డాడండి యాకోబు. భయపడి ఇంకేం చేయాలో అర్థం కాక అందరినీ పంపించేసినాడు. తన కలిగిన సమస్తాన్ని పంపించేసి ఒంటరిగా మిగిలి దేవుని సన్నిధిలో మొరపెడతనే ఉన్నాడండి. రాత్రంతా దేవుని సన్నిధిలో పెనుగులాడి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు యాకోబుని బ్లెస్ చేసి ఉన్నాడు. అదే ఇప్పుడు మనం నేర్చుకున్న మూడు అంశాలు ఏంటంటే, మనకి ఎక్కువగా కోపం వచ్చినప్పుడు ఇతరులను మనం దూషించే వారిగా, వారి మీద చేయి చేసుకునే వారిగా అలా ఉండకూడట్లు దేవుని సన్నిధిలో మొరపెడదాము. రెండోదిగా, మనకు ఎక్కువ బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, లేదా ఏడుపు వచ్చినప్పుడు, అటువంటి విషయాలు మనం విన్నప్పుడు మనం ఆ కార్యాలు చేయకుండా మనం ఏడుద్దామండి. దేవుని సన్నిధిలో మొరపెడుతూ మన బాధంతా, మన భారమంతా ఆయన మీద వేద్దాము. మూడోదిగా, మనకు భయం వేసినప్పుడు అండి, ఎందుకంటే మన అనారోగ్య పరిస్థితిని బట్టి, అప్పుల బాధను బట్టి, మనం కలిగి ఉన్న అనేక ఇబ్బందులను బట్టి, ఆ యొక్క మన పిల్లల మ్యారేజెస్ విషయంలో, మన పిల్లల భవిష్యత్తు ఏ రీతిగా ఉంటుందో, నా యొక్క ఫ్యూచర్ ఏ రీతిగా ఉంటుందో, ఇట్లాంటి అనేక భయాలు మన జీవితంలో కలిగి ఉండొచ్చు. కానీ వీటన్నిటినీ బట్టి మనము ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉందాము. దేవుని సన్నిధిలో పెనుగులాడేవారిగా ఉందామండి. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క మూడు అంశాలని బట్టి మనం ఎంతగా ప్రార్థనలో ఇంకా ఎక్కువగా ఎదగాలో దేవుడు మనకు చెప్పిన విధానాన్ని బట్టి దేవాది దేవుడికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఆమేన్.